హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆగండి ఆగండి, ఈరోజు అయితే మీకు మునక్కాయ ఫ్రై రసంలోకి పచ్చట్లోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి అబ్బా, చాలా బాగుంటుంది. ఏం లేదు, ముందైతే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఒక్క లైక్ కొట్టండి. ఒక ఐదు పెద్ద సైజు మునక్కాయల్ని సన్నగా పైన తొడియాలు తీసేసి మీకు నచ్చిన షేప్లో తరుక్కొని కడుక్కోండి. ఇప్పుడు పొయ్యి మీద నాలుగు స్పూన్ల నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, దంచిన తెల్లగడ్డ, ఎర్రగడ్డ, కరివేపాకు, కొంచెం అల్లం తెల్లగడ్డ ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసి బాగా వేపుకోండి. ఇవి వేగాక తరుక్కున్న మునక్కాయలు కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసి పదిహేను నిమిషాలు మగ్గబెట్టేయండి. ఈ మగ్గే టైంలో కొంచెం మాడింది అది పట్టించుకోవద్దు, మాడింది ఇంపార్టెంట్ కాదు, టేస్ట్ ఇంపార్టెంట్. ఇది బాగా మగ్గిపోయాక టమోటాలు వేసి అది కూడా మగ్గాక పది నిమిషాలకి కారము, ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని దింపేయండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి అబ్బా.